శుద్ధపూస పలుకులు వలికి లోకానికి సూక్తులు చెప్పే తీన్మార్ మల్లన్న, ఏందే నీ అనుచరులు నిన్ను మందినోళ్ళ పడేస్తుర్రు? అన్యాలంగా ఉత్త పుణ్యానికి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. కానీ పాడుబడా గట్కేసారు జోడిమెట్ల కాడ ఓ విర్రవీగిన వేగంతో ఉరుకుల పెట్టి పాపం మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఉదేశు అనే వ్యక్తిని అన్యాలంగా ఢీకొట్టి పాడు చేస్తే ఏం సకదానం ఉందే, పానం గాలిలో కలిసింది. ఆ గిసవంటి తరీకే నా పెద్ద మనిషి. ఇక ఇప్పుడు నువ్వు మరి అసలుకే పదవిలో ఉన్నావు, నువ్వు కూడా కార్లో ఉన్నవాట. మరి నీ ప్రధాన అనుచరుడు ఆయన పేరు కాసుల ఆంజనేయ గౌడ్ కుటుంబ సభ్యులైన కాసుల తులసి పేరు మీద ఉందట కారు. అన్న ఇది నీకు న్యాయమవుతుంది? నువ్వు కూడా కార్లో ఉండి గీ పని చేపిస్తావే, గింత ఉరుకులాట మీద కారును పోనిస్తావే అని ఈ రకంగా సోషల్ మీడియా సంఘ పొల్లు తీన్మార్ మల్లన్న మీద వేసేదే రాయట పోసేదే మన్నాట నువ్వులా. అబ్బా ఎంత కాడికి వచ్చే కథ.
నిన్న సాయంత్రం మా దగ్గర పనిచేసే ఎంపీ నుంచి వచ్చిన అబ్బాయి మా తమ్ముడు దగ్గర వర్క్ చేయడానికి వచ్చాడు. ఆ అబ్బాయి రోడ్డు మీద నడుస్తూ వెళ్తుంటే 7200 కారు ఓవర్టేక్ చేసి వచ్చి కొట్టేసింది. కొట్టేసి వాళ్ళు ఆపకుండా వెళ్తుంటే ఇంకో కారు వాళ్ళు వచ్చి ఆపి అదే కారులో వేసి పంపిస్తే హాస్పిటల్లో చేర్చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కేసు పెట్టారు మా మీదే. అయితే మేము మనిషి చనిపోయాడు కదా, మాకు న్యాయం చేయమని వచ్చి కూర్చున్నాం. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకేమైనా న్యాయం చేయాలని మేము.